మూడో అధ్యాయం, కొలసీ పత్రిక మూడో అధ్యాయం పదిహేనో వచనం అందరం కలిసి చదువుతాం. కొలసీలకు రాసిన పత్రిక మూడో అధ్యాయం పదిహేనో వచనం చదవండి. క్రీస్తు అనుగ్రహించు సమాధానము మీ హృదయములలో ఏలుచుండనీయుడి, ఇందుకొరకే మీరొక్క శరీరముగా పిలువబడితిరి మరియు కృతజ్ఞతులై యుండుడి. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పన్నెండవ అధ్యాయం. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పన్నెండవ అధ్యాయం పన్నెండవ వచనం నుండి ఇరవై ఏడు వరకు మార్చి మార్చి చూద్దాం. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పన్నెండవ అధ్యాయం పన్నెండవ వచనం నుండి ఇరవై ఏడవ వచనం వరకు మార్చి మార్చి చూద్దాం. ఎలాగూ శరీరము ఏకమై ఉన్నను అనేకమైన అవయవములు కలిగి ఉన్నదో, ఎలాగూ శరీరము యొక్క అవయవములు అవయవములన్నీ అనేకములై ఉన్నను ఒక్క శరీరమై ఉన్నవో అలాగే క్రీస్తు ఉన్నాడు. శరీరం ఒక్కటే అవయవముగా ఉండక అనేకమైన అవయవములుగా ఉన్నది. మరియు నేను కన్నును కాను గనుక శరీరంలో దానిని కానని చెప్పి కానని చెవి చెప్పినంత మాత్రమున శరీరంలోనిది కాకపోలేదు. అయితే దేవుడు అవయవములలో ప్రతిదానిని తన చిత్త ప్రకారము శరీరంలో ఉంచెను.
అంతేకాదు, శరీరం యొక్క అవయవములలో ఏవి మరి బలహీనములుగా కనబడునో అవి మరి అవశ్యములే. ఇరవై మూడు వచనం చదవండి. శరీరంలో ఏ అవయవమును ఘనత లేని తలంతుమో ఆ అవయవములు మరి ఎక్కువగా ఘనపరుచున్నాము. సుందరములు కాని మన అవయవములు ఎక్కువైన సౌందర్యము కలుగును. సుందరములైన మన అవయవములకు ఎక్కువ సౌందర్యం అక్కర్లేదు. అయితే శరీరంలో వివాదము లేక అవయవములన్నీ ఒకదానికొకటి ఏకంగా పరామర్శించలాగున దేవుడు తక్కువ దానికే ఎక్కువ ఘనత కలుగజేసి అమర్ శరీరమును అమర్చున్నాడు. కాగా ఒక అవయవము శ్రమపడినప్పుడు అవయవములన్నీ దానితో కూడా శ్రమపడును. ఒక అవయవము ఘనత పొందినప్పుడు అవయవములన్నీ దానితో కూడా సంతోషించును. అటువలే మీరు క్రీస్తు యొక్క శరీరమై ఉండి వేరు వేరు అవయవములై ఉన్నారు. ఇక్కడ ఈ చదువుబడిన వాక్య భాగంలో అపొస్తలుడైన పౌలు కొలస్సీయులకు రాస్తూ ఎందుకు పిలువబడ్డాము అంటే ఒక్క శరీరముగా ఉండుటకు, సంఘము అను ఆయన శరీరములో రక్షించబడినటువంటి వారందరూ అవయవములుగా ఉన్నట్లుగా చూస్తాం. ఈ చదివిన రెండు వాక్య భాగాల్లో క్రీస్తు అను సంఘము ఆయన శరీరమై ఉండగా ఆయన శరీరములో అవయవములుగా ఉన్నటువంటి వారుగా చూస్తాం. కనుకనే అపొస్తలుడైన పౌలు ఎఫెసీయులకు రాస్తూ నాలుగో అధ్యాయం ఇరవై ఐదు వచనంలో మనము ఒకరికి ఒకరు అవయవములమై ఉన్నాము అన్నాడు. ఎంతమంది ఉన్నా సరే ఒకరికి ఒకరు సంఘం అనే ఆయన శరీరములో అవయవములుగా ఉన్నారు. అయితే ప్రియులారా, కనబడేటువంటి అవయవములు ఉన్నవి, కనబడనటువంటి అవయవములు కూడాను ఉన్నవి. నేను ఎంత పని చేసినా సరే నాకు గుర్తింపు లేదు అని మానేసేటువంటి వారిని చూస్తాం. అయితే శరీరంలో ఉన్నటువంటి అవయవములు కనబడకపోయినప్పటికీ కూడాను ఆ అవయవము నిరంతరము పనిచేస్తున్నటువంటి అనుభవాన్ని చూస్తాం. కాబట్టి వీళ్ళ కనబడేటువంటి ఈ అవయవములు పనిచేయడానికి మూలం ఏమిటనంటే కనబడనటువంటి అవయవములు కనబడేటువంటి అవయవములకు సహాయం చేస్తున్నందున ఈ కనబడేటువంటి అవయవములు పనిచేస్తున్నట్లుగా చూస్తాం. కాబట్టి శరీరంలో కనబడనటువంటి అవయవాలు ఉన్నవి, బాహ్యంగా కనబడే అవయవాలు కూడాను ఉండవు. అయితే ఈ రెండు అనుభవాలు క్రీస్తు అను సంగమను ఆయన శరీరంలో ఈ రెండు అనుభవాలు ఉన్నట్లుగా చూస్తాం. కనబడేవి ఉన్నవి, కనబడనివి ఉన్నవి. అంటే దేవుని పని చేస్తున్నప్పటికీ కూడా వీళ్ళ ప్రజలకు కనబడినటువంటి వారు ఉన్నారు, కనబడేటట్లుగా పనిచేసేవారు కూడాను ఉన్నారు. కాబట్టి ఈ అవయవాలతో సంఘాన్ని పోల్చగా ఇక్కడ పౌలు చెప్పబడుతున్నటువంటి మాట మొదటిదిగా చూద్దాం చూడండి. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పన్నెండవ అధ్యాయం, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పన్నెండవ అధ్యాయం ఇరవై ఒకటి ఇరవై రెండు వచనాలు చూడండి.
కన్ను చేతితో నీవు నాకు అక్కర్లేదని చెప్పజాలదు.
కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పన్నెండు చదవండి, ఇరవై ఇరవై ఒకటి.
అవయవములు అనేకములైనను
అవయవములు అనేకములైనను
శరీరం ఒక్కటే. కనుక కన్ను చేతితో నీవు నాకు అక్కర్లేదని చెప్పజాలదు.
గనుక కన్ను చేతితో నీవు నాకు అక్కర్లేదని చెప్పజాలదు, తల పాదములతో నీవు నాకు అక్కరలేదని చెప్పజాలదు.
తల పాదములతో నీవు నాకు అక్కర్లేదని చెప్పజాలదు.
చూడండి, ఈ అవయవాల్లో ఒకటికి ఒకటి ఎట్లా ఉన్నవో అదే రకంగా క్రీస్తు శరీరమను సంఘములో ఈ అవయవాలు ఎట్లాగైతే పనిచేస్తున్నాయో, అంటే ఒకదానికొకటి విరోధంగా నీతో నాకు పని లేదు అని అనకుండా ఎట్లా ఉన్నవో, ఇలా సంఘములో ఉన్నటువంటి వారు కూడాను అలాంటి అనుభవమే కలిగి ఉండాలి. ఒక్క శరీరముగా ఉండుటకు పిలువబడినటువంటి మనము క్రీస్తు అను సంఘమను శరీరంలో ఆయనలో అవయవములై ఉన్నాము అనే విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. ఇక్కడ ఈ అవయవాలు ఒకదానికొకటి నీతో నాకు పని లేదు అని అనకూడదు. అయితే సార్వత్రిక సంఘంలో జరిగేటువంటి పరిస్థితి ఏమిటంటే, సంఖ్యాకాండం పదహారు అధ్యాయం చూడండి. సంఖ్యాకాండం పదహారు అధ్యాయం రెండు మూడు వచనాల్లో ఇక్కడ కోరాహు అబీరాములు దాతానులు అబీరాములు బృందం రెండు వందల యాభై మంది పేరు పొందినటువంటి సభికులు మోషే అహరోనులకు విరోధంగా నిలబడి వారు పలుకుతున్నటువంటి మాట
ఇశ్రాయేలీయులలో పేరు పొందిన సభికులును సమాజ ప్రధానులైన రెండు వందల యాభై మందితో మోషేకు ఎదురుగా లేచి మోషే అహరోనులకు విరోధముగా పోగుపడి, మీతో మాకిక పని లేదు,
ఆ, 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 ఆ. ఏమన్నాడు? మీతో మాకిక పని లేదు.
పని లేదు.
ఇప్పుడు అవయవాలు ఎట్లా ఉన్నాయి? మన అవయవంలో సంఘంలో మన అవయవాలు ఎలా ఉన్నాయంటే, కన్ను చెవితో నాకు అక్కర్లేదు అనకూడదు, పా కన్ను పాదంతో నువ్వు నాకు అక్కర్లేదు అనకూడదు. అయితే ఇక్కడ కోరాహు బృందం ఏమన్నదంటే మీతో మాకిక పని లేదు. ఇప్పుడు వారు శరీరంలో అవయవములుగా ఉన్నారా లేక ప్రత్యేకంగా ఉన్నారా?
అంటే అవయవాలు కీడు చేసే అవయవాలు కూడా ఉన్నాయి, దేహంలో కీడు చేసే అవయవాలు కూడా ఉన్నాయి. ఇక్కడ ఏమంటున్నారంటే మీతో మాకిక పని లేదు. అయితే ఇక్కడ అవయవాలు అన్నీ ఒకటిగా ఉన్నవి. అయితే వీళ్ళు ఇట్లా అనడంలో ఉన్న ఉద్దేశం అంటే ఆధిపత్య పోరును చూస్తాం. ఈ సంఘంలో ప్రతివాడు పరిశుద్ధుడే, యెహోవా అందరి మధ్య ఉన్నాడు, సంఘం మీద మేము మీరు ఎలా హెచ్చించుకొనుచున్నారు అని ఇక్కడ కోరహు మాట్లాడినట్లుగా చూస్తాం. కాబట్టి వీరు ప్రభువైన యేసుక్రీస్తుని నమ్మినటువంటి వారందరూ కూడాను గొప్ప గొప్ప అధికారులు ప్రభువుని అంగీకరించారు. యోహాను సువార్త పన్నెండో అధ్యాయం నలభై మూడో వచనంలో అధికారులు కూడాను ప్రభుని అంగీకరించినట్లుగా చూస్తాం. అయితే వారు దేవుని మెప్పు కంటే మనుషుల మెప్పు కోరి ఆయనను బహిరంగంగా ఒప్పుకొనలేదు అని రాయబడి ఉన్నది. అధికారులుగా ఉన్నవారు ప్రభుని అంగీకరించారు. అయితే యేసు ప్రభు నా రక్షకుడు అని చెప్పేటువంటి మాట కాక మనుషుల యొక్క ఘనతను కోరి వారు ప్రభును అంగీకరించినటువంటి వారుగా ఉన్నట్లుగా దేవుని వాక్య భాగంలో చూస్తాం. అయితే ఇప్పుడు మనుషులు గ్రహించవలసిన సత్యం ఏంటంటే, మనుషుని ఘనత నాశించినటువంటి వాడు అంటే నేను మనుషుల్లో గొప్పగా కనపడాలి, ప్రజలందరూ నన్నే చూడాలి. ఇప్పుడు కోరహు బృందం మోషేతో ఆ మాట అనడానికి కారణం ఏమిటంటే, ఇశ్రాయేలు సర్వసమాజం ఏ సమస్య వచ్చినా సరే మోషే ఆరోను దగ్గరికే వస్తున్నారు, వీళ్ళ దగ్గరికి ఎవరు రావడంలా. ఇది చూసి ఆధిపత్య పోరులో ఉన్నటువంటి రెండు వందల యాభై మంది సభికులు, కోరహు, దాతాను, అబీరాములు, వీరందరూ కూడాను ఆధిపత్య పోరు నిమిత్తమై మోషే అహరోనులకు విరోధంగా లేచి మీతో మాకిక పని లేదు అంటే వీళ్ళు ఏం కోరుతున్నారంటే మనుషుని ఘనత కోరుతున్నట్లుగా చూస్తాం. ఇక్కడ లోకంలో ఒక సామెతను చూస్తాం. మనుషుడు ఎట్లాంటి వాడంటే పెడితే పెళ్లి కోరుతాడు, లేకపోతే సాగు కోరుతాడు. పెట్టినంతసేపు బాగానే ఉంటాడు, ఆ పెట్టేది పెట్టేది ఆపేశారు అనుకో ఇక ఆడు ప్రేమించను కూడా ప్రేమించడు. అందుకే లూకా సువార్త తొమ్మిదో అధ్యాయంలో మనుషుల దృష్టిలో ఘనంగా ఎంచబడినది దేవుని దృష్టికి నీచము అని రాయబడి ఉంది. అన్నమాట చదవండి, లూకా సువార్త తొమ్మిదో అధ్యాయం నలభై ఆరో వచనంలో ఇక్కడ యేసు ప్రభు శాస్త్రులు పరిసయ్యులతో చెప్పిన మాట ఇది. లూకా సువార్త తొమ్మిది నలభై ఆరు,
మనలో ఎవడు గొప్పవాడో, మనలో ఎవడు గొప్పవాడో
మనలో ఎవడు గొప్పవాడో
అని వారిలో తర్కము పుట్టగా తర్కము పుట్టగా యేసు వారి హృదయాలోచన ఎరిగి
అని వానిలో తర్కము పుట్టగా. ఎవరు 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 కొట్టుకుంటున్నారంటే పన్నెండు మంది శిష్యులు. పన్నెండు మంది శిష్యుల్లోనే వారిలో ఎవరు గొప్పవారంటే తర్కము రాగా వారు వివాదం ఆడుతూ ఉన్నట్లుగా చూస్తాం. అయితే ఇక్కడ రాయబడినటువంటి మాట ఏంటంటే, మనుషుడు దేవుని దృష్టిలో ఘనుడుగా ఎంచబడాలి అని అంటే ఈ లోకంలో వాడు ఎలా ఉండాలని ప్రభు శాసించాడంటే అందరికంటే ఎక్కువగా కనబడేటువంటి వాడు ఎట్లా ఉండాలంట?
మీరు బైబిల్ చదవట్లేదు అనుకుంటా. గొప్పగా ఉండాలని ఆశించిన వాడు దాసుడై ఉండాలంట. ఈ లోకంలో ఎట్లా ఉండాలంటే దాసుడై ఉండాలంట. దాసుడు అంటే ఏంటంటే బానిస. అంటే ప్రతి వాని విషయంలో మనుషుడు ఎట్లా ఉండాలంటే కనబడడానికి మనుషుడు ఏమాత్రం కూడా ఇష్టపడకూడదు. ఇది వాక్య సత్యం. మత్తయి సువార్త ఐదో అధ్యాయంలో ప్రభువైన యేసుక్రీస్తు వారు ఆయన సంఘాన్ని దేనితో పోల్చాడంటే, మీరు లోకమునకు ఉప్పై ఉన్నారు. పిల్లరా, లోకమునకు ఉప్పై ఉన్నారంటే ఉప్పుకు ఏమాత్రం లోకంలో విలువ లేకపోయినా సరే పిల్లరా, ఉప్పు లేనిదే లోకం లేనట్లుగా చూస్తాం. ఉప్పు లేనిదే లోకము లేదు. ఈ ఉప్పు కనబడకుండా మనుషునికి ఎట్లా రుచినిస్తుందో అట్లాగే పరలోకంలో గొప్పవాడుగా ఉండాల్సినటువంటి వాడు సంఘంలో ఏమాత్రం కూడాను కనబడకూడదు. మీతో మాకు ఇక పని లేదు అని అంటాడంటే అర్థం ఏంటంటే సంఘంలో అతడు గొప్పవాడుగా కనబడు నిమిత్తమై ఆశించి మీతో మాకు ఇక పని లేదు అని ఇక్కడ కోరహు మోషేతో చెప్పినట్లుగా చూస్తాం. అయితే ఇప్పుడు వారు ఎందుకు కాదంటున్నారని అంటే వారు దేవుని మెప్పు కంటే మనుషుల మెప్పును కోరుకొనిరి అని రాయబడి ఉంది. అపోస్తలుడైన పౌలు గలతీయులకు రాస్తూ మొదటి అధ్యాయం తొమ్మిది పదో వచనంలో ఏమన్నాడంటే, నేను మనుషులను సంతోషపెట్టువాడినైతే దేవుని దాసుడను కాకపోను అని రాయబడి ఉంది. ఇక్కడ దేవుని మనుషులను సంతోషపెట్టేదానికంటే దేవుని సంతోషపెట్టడమే సంఘంలో ఉన్నటువంటి అవయవాల యొక్క బాధ్యత అయి ఉన్నట్లుగా చూస్తాం. ఇక్కడ కను తల నేను కాను, నువ్వు నాతో పని లేదు అని అనడానికి వీల్లేదు. అట్లాగే సంఘంలో కూడాను ఒక్క శరీరముగా ఉండడానికి పిలువబడినటువంటి నీవు అవయవాలు ఎట్లాగైతే ఉన్నవో ఆ అవయవాల యొక్క అనుభవం నీ జీవితంలో నువ్వు కలిగి ఉండాలి. చూడండి, లూకా సువార్త పదహారో అధ్యాయం, లూకా సువార్త పదహారో అధ్యాయం పదిహేను వచనం.
ఆయన మీరు మనుషుల ఎదుట నీతిమంతులని అనిపించుకుందురు గాని
మీరు మనుషుల ఎదుట నీతిమంతులను అనిపించుకొందురు కానీ
దేవుడు మీ హృదయములను ఎరుగును.
దేవుడు మీ హృదయంలోని ఎరుగును.
మనుషులలో ఘనముగా ఎంచబడినది దేవుని దృష్టికి అసహ్యము, అసహ్యము.
మనుషులలో ఘనముగా ఎంచబడినది దేవుని దృష్టికి అసహ్యమైనది. ఇప్పుడు కోరహు దాతాను అబీరాములు దేవుని దృష్టిలో ఎట్లా ఉంటారంటే అసహ్యమైనటువంటి స్థితిలో కనబడుతున్నట్లుగా చూస్తాం. కాబట్టి మీరు ఇక్కడ ఒక్క శరీరముగా ఉండడానికి పిలువబడినటువంటి నీవు క్రీస్తు శరీరమును సంఘములో అవయవాలుగా ఉన్న నీవు ఎట్లా ఉండాలంటే ఒకదానికి ఒకటి కలిసి ఉన్నటువంటి అనుభవం. నీవు నాకు అక్కర్లేదు అని కన్ను కానీ కాలు కానీ ఏమాత్రం కూడా చెప్పకూడదు. రెండవదిగా చూస్తాం చూడండి, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక రెండవ పన్నెండో అధ్యాయం ఇరవై రెండో వచనం.
అంతేకాదు, శరీరము యొక్క అవయవములలో
అంతేకాదు, శరీరము యొక్క అవయవములలో
ఏది మరి బలహీనమైనదో కనబడునో
ఏవి బలహీనముగా కనబడునో అవి మరి అవశ్యములే.
అవి మరి ఆవశ్యములే. ఆవశ్యములే.
అంటే అవి మరి అక్కరగా ఉండేవే. మన శరీరంలో బలహీనంగా కనబడేటువంటి అవయవాలు మన దృష్టికి బలహీనంగా కనబడుతున్నా ఇక్కడ ఆ అవయవం లేనిదే ఆ పని ఏమాత్రం కూడా జరగనటువంటి స్థితిని చూస్తాం. ఏది తక్కువగా కనబడునో అదే చాలా విలువైనదిగా చూస్తాం. కనుకనే లూకా సువార్త పదమూడో అధ్యాయం పదకొండవ వచనంలో అబ్రహాము కుమార్తెగా చెప్పబడుతున్నటువంటి ఒక ఒక ఆమెను ఉద్దేశించి ప్రభు అన్నాడు, ఈమె పద్దెనిమిది ఏళ్ల నుంచి బలహీనపరుచు దయ్యము పట్టినదై నడుము వంగిపోయి పైకి చూడనటువంటి స్థితిలో ఉన్నట్లుగా చూస్తాం. అంటే మనుషులను బలహీనపరిచేటువంటి అనుభవాలు ఇక్కడ ఆత్మ సంబంధమైనటువంటి అనుభవాలుగా కాక దురాత్మ సంబంధమైనటువంటి బలహీనతలు మనుషుడు కలిగి ఉన్న కారణం చేత ఇక్కడ విభేదాలు వస్తున్నట్లుగా చూస్తాం. ఏవి బలహీనమైనవో అవి మరి అవశ్యములే. అందుకే రోమపత్రిక ఐదో అధ్యాయం ఆరో వచనంలో పౌలు ఏమన్నాడు, ఏలయనగా మనం ఇంకను బలహీనులమై ఉండగా అని రాయబడినట్లుగా చూస్తాం. పిల్లలు, ఇదే మాటను రెండవ దినవృత్తాంతాల గ్రంథం పదిహేనో అధ్యాయం ఏడో వచనంలో మీరు బలహీనులు కాక ధైర్యం వహించుడి, దేవుడు మీ కార్యమును సఫలపరుచును అని రాయబడడు. అంటే దురాత్మ సంబంధమైనటువంటి అనుభవంలో బలహీనులు కాకుండా పిల్లల ధైర్యముగా దేవుని సన్నిధిలో నిలబడితే దేవుడే మనుషులను బలపరుస్తూ ఉన్నట్లుగా దేవుని వాక్య భాగంలో చూస్తాం. క్రీస్తు అవయవములుగా ఉండుటకు మీరు సమాధానముతో ఒక్క శరీరముగా ఉండుటకు మీరు పిలువబడితిరి. దేవుడు ఎందుకు పిలిచాడు అంటే ఒకే శరీరముగా ఉండడానికి మనల్ని పిలిచాడు. ఈ ఒకే శరీరంలో అవయవాలు అనేకములుగా ఉన్న ఒకే శరీరంగా ఉన్నది. ఒకే శరీరంలో అనేకమైనటువంటి అవయవాలమైన మనము కూడాను ఒక్కటిగా ఉండాలి అనేది ఇక్కడ ప్రభు యొక్క ఉద్దేశం అయి ఉన్నట్లుగా చూస్తాం. కాబట్టి ఇక్కడ మూడవదిగా మనం గమనిస్తాం చూడండి, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పన్నెండో అధ్యాయం ఇరవై నాలుగు ఇరవై ఐదు వచనాలు.
సుందరములైన
సుందరములైన మన అవయవములకు
మన అవయవములకు ఎక్కువ సౌందర్యం అక్కరలేదు
ఎక్కువ సౌందర్యము అక్కరలేదు.
అక్కరలేదు. అయితే శరీరములో వివాదము లేక
అయితే శరీరములో వివాదము లేక అవయవములు
అవయవములు ఒకదానికొకటి ఏకముగా
ఒకదానికొకటి ఏకముగా పరామర్శించులాగున.
పరామర్శించులాగున
చాలు. ఇక్కడ మూడవదిగా మనం గమనిస్తే అవయవంలో వివాదం ఏమాత్రం కూడాను లేకుండా ఉన్నట్లుగా చూస్తాం. ఒక్క శరీరం ఉన్నటువంటి అవయవాల్లో ఒకదానికి ఒకటి వివాదం లేకుండా ఉన్నట్లుగా చూస్తాం. ఒకదానికొకటి వివాదం లేకపోవడానికి కారణం ఏమిటంటే అవన్నీ వాటి వాటి స్థానంలో నిలిచి ఉన్నటువంటి అనుభవాన్ని చూస్తాం. అయితే కూడా సార్వత్రిక సంఘంలో జరిగే విషయం ఏంటంటే అనేక రకాలైనటువంటి వివాదాలు జరుగుతున్నట్లుగా చూస్తాం. ఇది ఆఖరి దినాలు, అపాయకరమైన దినాలు, అంత్య దినాలు అని రాయబడి ఉన్నది. తిమోతికి రాసిన రెండవ పత్రిక మూడో అధ్యాయం మొదటి ఐదు వచనాలు మనం చదువుతూ వస్తే అంత్యకాలంలో అపాయకరమైన దినములు వచ్చునని జ్ఞాపకం చేసుకొనుము. ఎలాగనగా మనుషులు స్వార్థ ప్రియులు అని ఆరంభించి ఆఖరిలో ముగించబడిన మాట ఏంటంటే వారు పైకి భక్తి గల వారి వలె కనబడి దాని శక్తిని ఆశ్రయించినటువంటి వారునై ఉన్నారు. ఈ మధ్యలో పద్దెనిమిది రకాలైనటువంటి మనుషులు సంఘంలో ఉన్నట్లుగా చూస్తాం. రెండవ తిమోతి మూడు మొదటి వచనం నుండి ఐదో వచనం వరకు చదివితే పద్దెనిమిది రకాలైనటువంటి మనుషులు ఉన్నట్లుగా చూస్తాం. అంటే అవయవాలు అన్నీ ఎన్ని అవయవాలు ఉన్నా సరే ఒక్కటిగా ఉన్నదో ఈ పద్దెనిమిది రకాలైనటువంటి మనుషులు వివాదాలు రావడానికి కారణం ఏంటంటే ఇక్కడ ఒకరికి ఒకరు సమాధానకరమైనటువంటి స్థితి లేకపోవడమే ఒకరికి ఒకరు వివాదం కలిగినట్లుగా చూస్తాం. ఇదే విషయాన్ని లూకా సువార్త ఇరవై రెండో అధ్యాయం ఇరవై నాలుగో వచనంలో మార్గం మధ్యలోనే తమలో ఎవడు గొప్పవాడని వివాదము కలుగగా అని రాయబడి ఉంది. పన్నెండు మంది శిష్యుల్లోనే తమలో ఎవడు గొప్పవాడని వివాదము కలగగా. అయితే ఈ అనుభవం అవయవాల్లో ఏమాత్రం కూడాను లేదు, ఒకటికొకటి ఏమాత్రం కూడా విరోధంగా వివాదం ఆడేటువంటి అనుభవం లేనటువంటి స్థితిలో చూస్తాం. ఈ వివాదం ఆడటానికి కారణం ఏమిటంటే ఇందాక మనం చదివాం లూకా సువార్త తొమ్మిదో అధ్యాయంలో అక్కడ వారు వివాదపడినట్లుగా చూస్తాం. అయితే మీరు ఈ వివాదము రెండు రకాలు చూస్తాం. సత్యపక్షంగా నిలిచి వివాదం ఆడేవారిని చూస్తాం, శరీరాన్ని అనుసరించి లోకాన్ని అనుసరించే మనుషుల వివాదం కూడా చూస్తాం. అపొస్తలుల కార్యములు పదిహేడు అధ్యాయంలో బర్నబా పౌలు మధ్య పెద్ద వివాదం జరిగినట్లుగా వ్రాయబడి ఉన్నది. పౌలు బర్నబాల మధ్య పెద్ద వివాదము జరిగినట్లుగా వ్రాయబడి ఉన్నది. ఇప్పుడు ఆ వివాదం జరగడానికి కారణం ఏంటంటే బర్నబా తన బంధువైనటువంటి మార్కును వెంట పెట్టుకోవడానికి వెళ్ళడానికి బర్నబా ఇష్టపడినప్పుడు అతడు స్వార్థ పరిచర్యలో మనల్ని సహకరించలేదు కాబట్టి అతడు మనతో రావడానికి వీల్లేదు అని పౌలు ఖండించినట్లుగా చూస్తాం. అయితే ఆ ఖండించిన కారణం చేత వారిలో వివాదమై ఒకరికొకరు వేరైపోయిన రాయబడి ఉంది. ఆ వేరైపోయిన తర్వాత పౌలు గురించి వ్రాయబడిన మాట ఏంటంటే పౌలు ప్రభు కృపకు అప్పగించబడిన వాడై శీలను ఏర్పరచుకొని సంఘములను పరామర్శిస్తూ వెళ్ళినని రాయబడి ఉంది. బర్నబా తన మేనల్లుని ఏర్పరచుకొని అతడు వేరే ప్రాంతానికి వెళ్ళినట్లుగా వ్రాయబడి ఉంది. కాబట్టి మీరు ఇక్కడ శరీరంలో ఒకదానికొకటి అవయవాలు వివాదం ఏమాత్రం లేనట్లుగా చూస్తాం. పిల్లరా, ఈ వివాదం రావడానికి యాకోబు పత్రిక నాలుగు అధ్యాయం మొదటి వచనంలో చదువుతాం. యాకోబు పత్రిక నాలుగు అధ్యాయం మొదటి వచనంలో, మీలో యుద్ధములను పోరాటములను దేని నుండి కలుగుచున్నవి?
మీలో యుద్ధములను పోరాటములను దేని నుండి కలుగుచున్నవి? మీ అవయవములో పోరాడు మీ భోగేచ్ఛల నుండియే కదా.
మీ శరీరములో పోరాడు మీ భోగేచ్ఛల నుండియే కదా. మీలో పోరాటం ఎందుకు జరుగుతుందంటే నీ శరీరంలో ఉన్నటువంటి అవయవాల యొక్క భోగేచ్ఛలను బట్టియే కదా. అంటే ఇక్కడ ఎందుకు వివాదం వస్తుందంటే శరీరాన్ని అనుసరించుట ద్వారా ఇక్కడ వివాదాలు జరుగుతున్నట్లుగా చూస్తాం. దేవుని వాక్య భాగంలో రాయబడినటువంటి మాట ఏంటంటే యాకోబు పత్రిక మొదటి అధ్యాయం పద్నాలుగులో లోకమును స్నేహించువాడు దేవునికి శత్రువగును అని రాయబడి ఉంది. లోకాన్ని స్నేహించేవాడు దేవునికి శత్రువగును అని రాయబడి ఉంది. అంటే అర్థం ఏంటంటే శరీరంలో కలిగేటువంటి భోగేచ్ఛలను అనుసరించి మనుషుడు ప్రవర్తిస్తే క్రీస్తు సంఘంలో ఏ రీతిగా వివాదాలు బయలుదేరతాయో వీడ సంఘము అపవిత్రపరచబడి అన్యజనుల మధ్య దూషణ కలుగుతున్నట్లుగా చూస్తాం. కనుకనే రోమపత్రిక రెండో అధ్యాయం ఇరవై నాలుగో వచనంలో వ్రాయబడిన ప్రకారము మిమ్ములను బట్టియే కదా దేవుని నామం అన్యజనుల మధ్య దూషించబడుతున్నది అవును పౌలు పౌలు చెప్పినట్లుగా చూస్తాం. కాబట్టి మీరు ఇక్కడ వివాదం ఎక్కడి నుండి కలుగుతుందంటే మనుషుని యొక్క శరీరం నుండి కలుగు భోగేచ్ఛలను బట్టియే. మార్కు సువార్త పదో అధ్యాయంలో ప్రభువైన యేసుక్రీస్తు వారు కూర్చొని ఉండగా యాకోబు యోహాన్లు ప్రభు దగ్గరికి వచ్చి మేము అడుగుదెల్ అడుగునదల్లా నీవు చేయగోరుచున్నావా అని ప్రభుని అడిగారు. ప్రభుని అడిగితే ప్రభు ఏమన్నాడంటే, మీరేం కడుగుతూ ఏం కావాలో చెప్పమని అంటే, యుగాంతమందు నీ కుడి ప్రక్కన నన్ను, నా ఎడం ప్రక్కన నా తమ్ముడిని కూర్చోబెట్టమన్నాడు. పెట్టమనేటప్పటికి ప్రభు అన్నాడు, మీరేం అడుగుతున్నారో మీకు తెలియదు అన్నారు. వీర ఈ మాటలు విన్నటువంటి మిగిలిన పది మంది ఏం చేశారంట? వారి మీద కోపపడ సాగిరి. ఒక్కడు కాదు, పది మంది కోపడతానే ఉన్నారు. నిన్నగాక మొన్న వచ్చి నువ్వు ప్రభు పక్కన కూర్చుంటే ఫస్ట్ మేము మా ఇద్దరిని పిలిచాడు, పేతురు ఆంద్రేయుని పిలిచాడు. నువ్వు ముందు కూర్చుంటే మరి మేము ఎక్కడ ఉండాలి? మేమే ముందు వచ్చాం కాబట్టి మేము కూర్చోవాలి. అంటే వారి మీద కోపడడానికి కారణం ఏంటంటే వారు శరీరంలో కలిగేటువంటి భోగేచ్ఛలను అనుసరించి ప్రభుని అడగగా ప్రభు అన్నాడు, మీరేం అడుగుతున్నారో మీకు తెలియదు అని అన్నాడు. కాబట్టి వీరైనా మనుషులు తను తాను మర్చిపోవడానికి, తను ఏ స్థితిలో ఉన్నాడు, ఎవరి పక్షంగా ఉన్నాడు అని మర్చిపోవడానికి కారణం ఏంటంటే శరీరాన్ని ఆధారం చేసుకున్నటువంటి వ్యక్తి పిల్లల దేవుని కార్యాలను కానీ దేవుని మాటలను కానీ మర్చిపోయినటువంటి అనుభవంలోనే మనుషులు ఉన్నట్లుగా చూస్తాం. అదే అనుభవాన్ని ఇక్కడ చూస్తాం. మిగిలిన పది మంది వారి మీద కోపపడసాగిరి అని రాయబడి ఉంది. ఈ మనుషుల్లో ఈ కోరిక కలగడానికి కారణం ఏంటంటే రోమాపత్రిక ఏడో అధ్యాయం ఎనిమిదో వచనంలో చదువుతాం.
పాపము ఆజ్ఞ హేతువు చేసుకొని సకల విధములైన దురాశలు నాయందు పుట్టించెను. దేవుని ఆజ్ఞను ఆధారం చేసుకొని దేవుడు ఏం ఆజ్ఞాపించాడంటే, మీరు పరలోకంలో గొప్పవాడై ఉన్నవాడు ఈ లోకంలో దాసుడుగా ఉండాలి అని ఆజ్ఞ ఆజ్ఞాపించగా, పాపము ఈ ఆజ్ఞ హేతువు చేసుకొని మనుషుల్లో సకల విధములైన దురాశలు పుట్టించగా సంఘములో వివాదాలు కలుగుతున్నట్లుగా దేవుని వాక్య భాగంలో చూస్తాం. కాబట్టి ఇక్కడ రాయబడిన మాట కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం పదకొండు పన్నెండు వచనాల్లో గత వారం చూసాం. నేను పౌలు వాడను, నేను అపోలో వాడను, నేను కేపా వాడను, నేను క్రీస్తు వాడను. సంఘం ఒకటే, కానీ నాలుగు తెగలు ఉన్నట్లుగా చూస్తాం. పౌలు వాడు, అపోలో వాడు, కేపా వాడు, క్రీస్తు వాడు. అంటే వీరు ఈ రీతిగా ఉండడానికి కారణం ఏంటంటే, మొదటి కొరింథీ మూడో అధ్యాయంలో అన్నాడు, మీరు శరీర సంబంధులైన వారు కారా అన్నాడు. ఆత్మ సంబంధి అయినటువంటి వాడు నేను క్రీస్తు వాడని అంటాడు. శరీర సంబంధమైన వాడు వాడికి ఎవడు మనుషుల అభిమానమో వాడిని అనుసరిస్తాడు. నేను పౌలు వాడును, క్రీస్తు. పౌలు ఈ విషయంలో అన్నాడు, పౌలు ఎవడు, అపోలో ఎవడు? పౌలు నాటాడు, అపోలో నీళ్లు పోశాడు, వృద్ధి కలుగు చేసిన వాడు దేవుడే. నాటువాళ్ళలో కానీ నీరు పోసేవాళ్ళలో కానీ ఏమి లేదు, అది వృద్ధి కలుగు చేసే దేవుళ్ళలోనే ఉన్నది. అంటే ఇక్కడ పౌలు యొక్క ఉద్దేశం అంటే మేము నిమిత్త మాత్రులమే, మేమేమీ కూడా గొప్పవారము కాదు. కాబట్టి వీళ్ళు అలాంటి అనుభవం ఇక్కడ సంఘం అను శరీరం ఉన్నటువంటి అవయవాలు ఎట్లాగైతే ఉన్నవో సంఘంలో ఉన్న వారు అందరూ కూడాను అలాంటి అనుభవమే కలిగి ఉండాలి. కాబట్టి ఇక్కడ మూడవది ఏమంటాడంటే, అవయవాల్లో వివాదము ఏ మాత్రము లేక సమాధానకరమైన స్థితి, సమాధానం కలిగి ఒక్క శరీరముగా ఉండుటకు మీరు పిలువబడితిరి. లేదా ఈ వివాదానికి దూరం ఉన్నటువంటి వ్యక్తులు చాలా తక్కువగా చూస్తాం. ఆదికాండం పదమూడో అధ్యాయం ఎనిమిదో వచనంలో అబ్రహాము లోతు దగ్గరికి వచ్చి చెప్పిన మాట, మనము బంధువులము కనుక నీకును నాకు మధ్య వివాదము ఉండకూడదు, నీ కాపరులకు నా కాపరులకు వివాదము ఉండకూడదు. నువ్వు కుడి తట్టుకు వెళితే నేను ఎడమ తట్టుకు వెళ్తాను, నీవు ఎడమ తట్టుకు వెళితే నేను కుడి తట్టుకు వెళ్తాను, నన్ను విడిచి దూరంగా వెళ్ళమని అబ్రహాము లోతుకు ఆజ్ఞాపించినట్లుగా చూస్తాం. కాబట్టి మీరు ఇక్కడ వివాదం అనేది ఒక అవయవాల్లో ఒకదానికొకటి వివాదం ఏమాత్రం కూడాను లేనటువంటి అనుభవం సంఘంలో ఆయన శరీరముగా ఉన్నటువంటి సంఘంలో ఉన్నటువంటి సభ్యులు అలాంటి అనుభవం కలిగి ఉండాలి.